అన్న నమస్తే, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు బొడ్డు రాజేష్ అన్న.
ఏం పని చేస్తారు?
నేను ఒక డ్రైవర్ని అన్న.
ఎలా ఉంది మీ డ్రైవర్ పరిస్థితి ఇప్పుడు?
డ్రైవర్ బాగా కష్టపడితే బాగానే ఉంటుంది అన్న, బాగానే ఉంది, అన్ని విధాలుగా నాకు బాగానే ఉంది.
అన్న ఇప్పుడు చూసుకుంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పరిపాలన సంవత్సరం పూర్తయింది. ఎలా ఉంది పరిపాలన?
పరిపాలన అయితే బాగానే ఉందన్న, ఎవరికి ఇబ్బందికరంగా లేదు. మెయిన్ ఏంటంటే ఈ రౌడీజం కానీ అలాంటివన్నీ తగ్గిపోయినాయి. అంతా చాలా సామాన్యుడు రోడ్డు మీదకి వచ్చి బతికే రోజులు మరి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సామాన్యుడు రోడ్డు మీదకి వచ్చే బ్రతుకు మరి రోజులు మనకి బాగున్నాయన్న.
నువ్వు ఇప్పుడు చూసుకుంటే కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పేరు మీద ఆరు పథకాలు అమలు చేస్తున్నారు. ప్రస్తుతం మూడు పథకాలు అమలు చేశారు. ఎలా ఉన్నాయి ఆ మూడు పథకాలు?
పథకాల కన్నా ఆయన సీఎం గారు అనుభవం గల సీఎం గారు కాబట్టి ఆయన ఏదైతే మాట మీద మరి ఏదైతే హామీ ఇచ్చాడో హామీ ప్రకారం ఫస్ట్ తల్లికి వందనం కానీ, తర్వాత ఇప్పుడు ఆగస్టు పదిహేనుకి మరి స్త్రీలకు సంబంధించి ఫ్రీ బస్సు ఉచితం, మరి చాలా సంతోషకరంగా కరంగా ఉన్నాయి. అందరూ కూడా చాలా సంతోషంగా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
నువ్వు ఇప్పుడు చూసుకుంటే ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్సు పెడితే కనుక ప్రజలు ఏమన్నా ఇబ్బంది పడతారా? లేదంటే ప్రజలకు దాని బదులు వేరే ఏదైనా పథకం పెడితే బాగుంటుందా?
అంటే బాగానే ఉంటుందన్న, ఎందుకంటే స్త్రీలకి ముందు ఆడవాళ్ళే కదన్న. ఎందుకంటే ఆయనకు అన్నీ తెలుసు కాబట్టి సీఎం గారికి ఆయన ఆలోచించి నిర్ణయం తీసుకుంటాం అనేది అది అందరికీ మంచిది అనుకుంటున్నాం మేమైతే. ఇప్పుడు ఆ పథకం అది పథకం ఆడవాళ్ళకి మంచిది, ఉపయోగపడే మంచిది, బా బాగుండే పథకం అన్న.
నువ్వు ఇప్పుడు చూసుకుంటే తల్లికి వందనం ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమందికి వేస్తున్నాం అంటున్నారు. నిజంగా ఎంతమంది ఉంటే అంతమందికి తల్లికి వందనం అందుతుందా?
ఎందుకు అందట్లేదన్న, చాలామందికి పడినాయి. జగన్ గారు గతంలో అందరికీ ఇలాగే హామీ ఇచ్చాడు ఆయన. ఏమని, నేను అమ్మఒడి ఎంతమంది ఉంటే అంతమందికి నేను, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి నేను వేస్తానని ఆయన హామీ ఇచ్చాడు. కానీ ఆ మాటని ఆయన నిలబెట్టుకోలేకపోయాడు. ఎవరైతే ఇంట్లో ఒక్క పిల్లోడికి ఒక పాపకి తప్ప ఇంకెవ్వరికి వేయలేదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అలా కాదుగా, ఆయన అన్న మాట ప్రకారం ఎంతమంది పిల్లలు ఉంటే నలుగురు ఉండని, ముగ్గురు ఉండని, ఇద్దరు ఉండని, ఒక్కరు ఉండని, ఎంతమంది ఉన్నా సరే అందరికీ ఎవరిని బాధ పెట్టకుండా అందరికీ చక్కగా అందరికీ వేశారన్న డబ్బులు, ఇబ్బంది ఏం లేదు.
నువ్వు ఇప్పుడు చూసుకుంటే గత ఐదు సంవత్సరాల హయాంలో మూడు వేల రూపాయల పెన్షన్ నాలుగు విడతలు పెంచిచ్చారు. కూటమి ప్రభుత్వం ఎక్కిన వెంటనే నాలుగు వేల రూపాయలు అందిస్తుంది. ఎలా అనిపించింది అసలు ప్రజల మనసులో కానీ ప్రజల యొక్క భావం కానీ ఎలా ఉంది అసలు?
బాగుందన్న, ప్రజలు చాలా సంతోషపడుతున్నారు. ముఖ్యంగా ఎవరైతే వృద్ధులు కానీ అలాగే వికలాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా ఆనందంగా ఆయన మరి పెన్షన్ పెంచారు కాబట్టి వాళ్ళు బ్రతుకుకి చాలా బాగుంది. ఎందుకంటే వాళ్ళు లబ్ధి పెన్షన్ అనేది వాళ్ళకి చాలా ఉపయోగపడే కార కార్యక్రమం కదన్న. వాళ్ళు ఇప్పుడు ఎక్కడికి ఎవరిని చేజాబు అడుక్కునే పను పరిస్థితి ఉండదు. ఎందుకంటే నెల పెన్షన్ వస్తుంది కదా, దాని మీద ఆధారపడి చాలామంది చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నారు.
రెండు వేల ఇరవై తొమ్మిదిలో రపారపా నరికేస్తా గంగమ్మ జాతరలో నేనే సీఎం అని జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు. నిజంగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యే అవకాశం ఉందంటారా?
ఇప్పటికే రబ్బ రబ్బ అనే దానికోసమే చాలామంది కూడా అది అసలు మామూలుగానే రెండు వేల పంతొమ్మిదిలో అవకాశం ఇచ్చినందుకే చాలామంది ప్రజలు బాధపడుతున్నారు. చాలాగా ఆర్థికంగా చాలామంది ఇబ్బంది పడ్డారు. మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ ఆయన సీఎం చేస్తే ఇంకా ఏముండదన్న. ఇక్కడ నుంచి మనం ఈ రాష్ట్రాన్ని ఖాళీ చేసి ఇంకేదో ఒక రాష్ట్రానికి వెళ్ళిపోవాలి.
ఇప్పుడు చూసుకుంటే ఓ వారం రోజుల క్రితం పేర్ని నాని కూడా చీకట్లో రపారపా చేసేయండి అంటున్నాడు. అసలు చే చీకట్లో రపారపా చేసేయడం అంటే ఏంటి? నరకడమా, చంపడమా? అసలు రపారపా అంటే అర్థం ఏంటి
ఇదేమైనా సినిమా ఇదేమైనా సినిమా అనుకుంటున్నారండి? రప్పా రప్పా చేసేసుకుని వెళ్ళిపోతాయి. ఇది ప్రజాస్వామ్యం అన్న, ఇది ప్రజాస్వామ్యం. ప్రజలు చూస్తూ ఉంటారు. రప్పా రప్ప అనేది ప్రజలు ఆల్రెడీ ఆల్రెడీ అర్థమైంది. ప్రజలకి ఏం చేయాలో తెలుసు. అందు గురించే కదా ఇప్పుడు అది రెండు వేల పంతొమ్మిదిలో ఇలా జరిగిన బట్టే కదా ఇప్పుడు మనకు రెండు వేల ఇరవై నాలుగు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేసుకున్నారు. అవన్నీ ఉత్తి మాటలన్న. అవి సినిమా వరకు పనిచేస్తాయి, సినిమాలో మాట్లాడుకుంటే పనిచేస్తాయి, నిజ జీవితంలో పనిచేస్తాయి.
అని ఇప్పుడు చూసుకుంటే ఇప్పుడు చూసుకుంటే లిక్కర్ స్కామ్లో మాజీ ఎంపీ మిథున్ రెడ్డిని అరెస్ట్ చేశారు. మరి జగన్మోహన్ రెడ్డిని కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉందంటారా? ఒకవేళ జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తే ఆ జ వైఎస్ఆర్సీపీ పార్టీ, కాంగ్రెస్ పార్టీ నామరూపాలు లేకుండా పోద్దంటారు.
ఒకటేనన్నా, గవర్నమెంటు ఎలా చేయాలి ఏంటి అనేది వాళ్ళకి తెలుసు. ఆ స్కామ్ అనేది ఏంటి అనేది వాళ్ళకి తెలుసు. ఇప్పుడు పొగ లేకుండా, ఇప్పుడు నొప్పు రాకుండా పొగ పొగ రాదు కదా. అన్నీ వాళ్ళకి అన్నీ తెలుసు అన్న. మనం ఏదో ఇప్పుడు స్కామ్ చేసి చేసి ఉండొచ్చు, ఎవరో తెలుసు, చేసి ఉండొచ్చు అన్న.
అన్న, మీ ఎమ్మెల్యే గారి పేరు?
మా ఎమ్మెల్యే గారు మా వచ్చేసి ఏలూరు అన్న, మాది ఏలూరు నియోజకవర్గం. మా ఎమ్మెల్యే గారు వచ్చేసి బడేటి రాధాకృష్ణయ్య గారు, బడేటి చంటి గారు అంటారన్న.
ఎలా ఉంది ఆయన పరిపాలన అసలు?
ఆయన పరిపాలన అయితే బాగుందన్న. మా ఎమ్మెల్యే గారు పొద్దున్నే ఆరున్నరకు లేచి ఆయన ఇంటి దగ్గరే మరి ఆఫీసు పెట్టి ఎవరైనా సరే సామాన్యులు కానీ ఎవరు పేదవారినైనా కలుస్తానికి అవకాశం కలిగి ఉందన్న. ఎందుకంటే చాలా బాగుంది ఆయన పరిపాలన కానీ, ఎవరు కష్టం వచ్చినా సరే ఆయన దగ్గరికి వెళ్ళి సార్ మా బా మా బాధ ఇది, మా కష్టం ఇదంటే ఎమ్మటనే స్పాట్లో అక్కడికక్కడే అధికారులతో కానీ లేకపోతే ఆ సమస్యని ఆ సమస్యను ఎమ్మటనే పరిష్కరించే మార్గం ఎమ్మటనే చేస్తున్నారు ఎమ్మెల్యే గారు. మరి దాన్ని బట్టి మేము ఎంతగానో మా నియోజకవర్గ ప్రజలు ఎంతగానో సంతోషిస్తున్నారు.
ప్రజలకు ఏదైనా కష్టం వస్తే నిజంగా ఆదుకుంటున్నారా?
ఎందుకు ఆదుకోరన్న, ఇప్పుడు చెప్తున్నాం కదా. ఇప్పుడు ఆరున్నరకి లేచి వచ్చి ఆయన ఛాంబర్లో కూర్చుంటున్నారు. ఆరున్నర ఆరున్నరకి వెళ్ళి చూడండి మీరు, ఆయన ఇంటి ఇంటి దగ్గర చూడండి ఎంతమంది జనం ఉంటారు.
ఇప్పుడు చూసుకుంటానా, కూటమి ప్రభుత్వానికి వందకి ఎన్ని మార్కులు ఇస్తారు?
నేనైతే వందకు వంద ఇస్తానన్న.
అమరావతి రాజధాని ఐదు సంవత్సరాల్లో పూర్తవుద్దంటారా?
అయిపోద్ది అన్న,
పోలవరం ప్రాజెక్టు?
అయిపోద్ది.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి వాహనమిత్ర అని చెప్పి ఆటో వాళ్ళకి పదివేల రూపాయలు వేసేవాడు. అయితే ఈ పదివేల రూపాయలు వేసిన తర్వాత ఆటో వాళ్ళ పరిస్థితి సంతోషంగా ఉందంటే అది కాస్త చెప్పలేము. ఎందుకంటే ఒక చేత్తో ఇచ్చినట్టు ఇచ్చి జగన్మోహన్ రెడ్డి మరో చేత్తో లాక్కునేవాడు. చాలా తెలివితేటలతో లాక్కునేవాడు. ఎలా అంటే ఆటో వాళ్ళకి పదివేలు వేసేవాడు. ఒక మూడు రోజులు నాలుగు రోజుల తర్వాత బ్రేక్ ఇన్స్పెక్టర్ రెడీగా ఉండేవారు. ఎందుకంటే ఆటో వాళ్ళకి కాగితాలు లేకపోయినా, ఇన్సూరెన్స్ ఇలాంటి ఏదైతే పొల్యూషన్ ఇలాంటి లేకపోతే కేసులు రాశారు. ఏమన్నా వంద రెండు వందలు రాస్తారా? వేలు వేలు, పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు అంత రేంజ్లో జగన్మోహన్ రెడ్డి భర్తను నేను సినిమాని బాగా ఫాలో అయ్యాడు. ఆ రోజున భర్తనులాగా ఫైన్లు అధికంగా వేస్తే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చాలా బాగా ఫాలో చేస్తారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి భర్తను నేను సినిమాలో మహేష్ బాబు ఎలాగైతే ఫైన్లు వేసి ఇబ్బంది పెట్టేవాడో ప్రజల్ని, ఇలాగ జగన్మోహన్ రెడ్డి ఇబ్బంది పడితే కరెక్ట్దారులోకి వస్తారని చెప్పి జగన్మోహన్ రెడ్డి యొక్క ఆలోచన. సో ఇది కాస్త బెడిసికొట్టి, అంతేకాకుండా పోనీ రోడ్ల పరిస్థితులు ఏమైనా బాగుండాయి అంటే రోడ్లు కూడా అస్తవ్యస్తంగా ఉండేవి. రోడ్లు అంటే వెళ్ళినప్పుడల్లా గుంతలమయం ఇవే తప్ప కనీసం వాటిని మరమ్మతులు కూడా చేయకుండా చాలా దారుణంగా వ్యవహరించేవాడు జగన్మోహన్ రెడ్డి. ఈ ఆటో వాళ్ళు ఆ రోడ్లలోకి వెళ్ళి ఏదో ఒక చక్రం అరగడం, రకరకాల ఇబ్బందులు పడడం, ఏదో పనిముట్లు పోవడం, ఏదో ఒకటి జరిగేది. సో ఎక్కడ ఏం జరుగుతూ ఉంది? ఇప్పుడు ఆ వస్తువు కొనాలి, అక్కడ జిఎస్టీ ట్యాక్స్, మన రాష్ట్ర ప్రభుత్వాన్ని ట్యాక్స్ కట్టాలి. ఇప్పుడు ఒక వస్తువు కొంటున్నాం అనుకో, ఆ వస్తువుకు సంబంధించి కంపెనీ వాడికి ట్యాక్స్ వెళ్ళద్ది, అలాగే గవర్నమెంట్ కూడా ట్యాక్స్ వెళ్ళద్ది. సో ఇలాగా ట్యాక్సుల రూపంలో మళ్ళీ ఇక్కడ నుంచి డబ్బులు వసూలు చేయడం, ఇలాగా ఇచ్చినట్టు ఇచ్చి జగన్మోహన్ రెడ్డి రెండో చేతి తెలియకుండా లాక్కునేవాడు. ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. మరి ఆటోలకి కూటమి ప్రభుత్వం ఏం చేసిందంటే ప్రస్తుతం ఏమీ చేయలే. ఈ ఆగస్టు పదిహేను ఉచితంగా మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం పెట్టబోతా ఉంది. ఇది కనుక పెట్టారనుకో ఆటోల పరిస్థితి ఇంకా దారుణం అవుద్ది. సో ప్రభుత్వం ఖచ్చితంగా ఆటో వాళ్ళని దృష్టిలో పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి ఇచ్చినట్టు ఇచ్చి లాక్కొని ఏ రకంగా అయితే ఇబ్బంది పెట్టాడో అలాగే ఈ రోజున కూటమి ప్రభుత్వం ఇబ్బంది పెట్టకుండా ఆటో వాళ్ళని వాళ్ళ యొక్క దృష్టిని చూసి వాళ్ళకి కావాల్సిన మెరుగైన జీవన విధానం కల్పిస్తూ ఆటోలు కాస్త అండగా ఉంటూ వాళ్ళని ఆదుకునే చర్యలు తీసుకుంటే చాలా మంచిది. ఆటో వాళ్ళ పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఒక నాలుగైదు ఇల్లు చూసుకుంటే అందులో ముగ్గురు నలుగురు ఆటోలు ఉంటున్నాయి. ఉద్యోగ అవకాశాలు లేక చాలామంది ఆటో తీసుకోవడం, ఆటో తోలుకుంటూ జీవన విధానం కొనసాగిస్తూ ఉన్నారు. సో ప్రభుత్వం వీళ్ళ మీద దృష్టి సాధించి వాళ్ళకి మెరుగైన జీవన విధానం కల్పిస్తూ వాళ్ళకి అండగా ఉంటే ఖచ్చితంగా వాళ్ళు మళ్ళీ ప్రభుత్వాన్ని, ఈ కూటమి ప్రభుత్వాన్ని ఎన్నుకుంటారు. ఎందుకంటే ఆటో వాళ్ళు చాలామంది ఉన్నారు. కాస్త ప్రభుత్వం వాళ్ళ మీద దృష్టి సాధించాలి.